హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం శ్రీ వెంకటేశ్వర ఆలయం తిరుమలను గురించి తెలుసుకుందాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరుపతి జిల్లాలోని తిరుపతి పట్టణానికి ఆనుకుని ఉన్న కొండలపై గల హిందూ పుణ్యక్షేత్రం తిరుపతి. ఇక్కడ గల వెంకటేశ్వర ఆలయము ఒక హిందూ ఆలయం. ఈ ఆలయం విష్ణువు రూపమైన వెంకటేశ్వరుడికి అంకితం చేయబడింది. కలియుగ కాలంలో పరీక్షలు, కష్టాల నుండి మానవాళిని రక్షించడానికి భగవంతుడు ఇక్కడ స్వయంగా వెలిశాడని నమ్ముతారు. అందువల్ల ఈ ప్రదేశానికి కలియుగ వైకుంఠం అనే పేరు వచ్చింది. ఇక్కడ ఉన్న భగవంతుడిని కలియుగ ప్రత్యక్ష దైవమని, ఆలయాన్ని తిరుమల ఆలయం, తిరుపతి ఆలయం, తిరుపతి బాలాజీ ఆలయం అని, వెంకటేశ్వరుని బాలాజీ, గోవింద, శ్రీనివాస అనే అనేక పేర్లతో పిలుస్తారు. తిరుమల కొండలు శేషాచలం కొండలు పరిధిలోని భాగం. ఈ కొండలు సముద్ర మట్టానికి పైన ఎనిమిది వందల యాభై మూడు మీటర్ల ఎత్తులో ఉన్నాయి. కొండల శ్రేణిలో గల ఏడు శిఖరాలు ఆదిశేషుని ఏడు తలలుగా సూచిస్తాయి. ఈ ఆలయం పవిత్ర జలమైన శ్రీ స్వామి పుష్కరిణి దక్షిణ ఒడ్డున ఏడవ శిఖరంపై వెంకటాద్రిపై ఉంది. అందువల్ల ఈ ఆలయాన్ని ఏడుకొండల ఆలయం అని కూడా పిలుస్తారు. ఈ ఆలయ నిర్మాణం ద్రావిడ శైలిలో శాలివాహక శకం మూడు వందల ప్రారంభమైందని అంటారు. తిరుమల తిరుపతిలో మొదటి ఆలయాన్ని పురాతన తొండమండలం తమిళ పాలకుడు తొండమాన్ శాలివాహక శకము ఎనిమిదవ శతాబ్దంలో గాలిగోపురం ప్రాకారాన్ని నిర్మించాడని చెబుతారు. గర్భగుడిని ఆనంద నిలయం అంటారు. ప్రధాన దేవుడు వెంకటేశ్వరుని విగ్రహం గర్భగుడిలో తూర్పుముఖంగా నిలబడి ఉన్న భంగిమలో ఉంది. ఈ ఆలయం వైశాఖ మాస ఆగమ ఆరాధన సాంప్రదాయాన్ని అనుసరిస్తుంది. ఇది ఎనిమిదవ విష్ణు స్వయం స్వయంభూ క్షేత్రాలలో ఒకటి. ఇది నూట ఎనిమిది దివ్యక్షేత్రాల్లో చివరి భూ భూ సంబంధమైన దివ్యదేశంగా నూట ఆరవ స్థానంలో ఉంది. దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన ప్రముఖ రాజులందరూ శ్రీవారిని దర్శించి తరించారు. తొమ్మిదవ శతాబ్దానికి చెందిన పల్లవులు, పదవ శతాబ్దానికి చెందిన చోళులు, తంజావూరు పాండ్యరాజులు, పదమూడు పద్నాలుగవ శతాబ్దానికి చెందిన విజయనగర రాజులు శ్రీవారిని విలువైన కానుకలు సమర్పించగా శిలాశాసన ద్వారా తెలుసు. అలాగే విజయనగర రాజుల కాలంలో దేవాలయం ప్రాముఖ్యత పెరిగి ఆలయ విస్తరణ జరిగింది. సతీ సమేతుడైన శ్రీకృష్ణదేవరాయలు, రాజా తోడరమల్లు విగ్రహాలు ఆలయ ప్రాంగణంలో ఉన్నాయి. ఆలయ ప్రాంగణంలో యాత్రికుల రద్దీని నిర్వహించడానికి రెండు ఆధునిక వేచి ఉండే క్యూ భవనాలు ఉన్నాయి. ఇక్కడ యాత్రికులకు ఉచిత భోజనం కోసం తరికొండ వెంగమాంబ అన్నప్రసాద భవనం, తలనీలాలు సమర్పించే భవనాలు, అనేక యాత్రికుల బస స్థలాలు ఉన్నాయి. దేవునికి అందే విరాళాలు, సంపద పరంగా ఇది ప్రపంచంలోని అత్యంత ధనిక ఆలయం. ఈ ఆలయాన్ని ప్రతిరోజు యాభై వేల నుండి లక్ష మంది యాత్రికులు సందర్శిస్తారు. వార్షిక బ్రహ్మోత్సవం వంటి ప్రత్యేక సందర్భాలు, పండుగలలో యాత్రికుల సంఖ్య ఐదు వేల వేల వరకు ఉండవని, ప్రపంచంలో అత్యధికంగా సందర్శించే పవిత్రమైన ప్రదేశమని రెండు వేల పదహారు సంవత్సరము నివేదిక ప్రకారము ఇరవై ఏడు పాయింట్ మూడు మిలియన్ల మంది యాత్రికులు ఈ ఆలయాన్ని సందర్శించారని చెప్తారు. ఇక స్థల పురాణము. ద్వాపరయుగంలో శ్రీ మహావిష్ణువు దర్శనార్థము వాయుదేవుడు వైకుంఠానికి వస్తే ఆదిశేషుడు వాయుదేవుని అడ్డగించి మహావిష్ణువు మహాలక్ష్మితో పాటు శయనించి ఉన్నాడని చెప్తాడు. అడ్డగించిన ఆదిశేషువుకు వాయుదేవుడికి యుద్ధం జరుగుతుంది. అప్పుడు వాళ్ళు చేసే శబ్దాలకు మహావిష్ణువు అక్కడికి వచ్చారు. ఇద్దరు వాళ్ళు వాళ్ళ గొప్పలు గొప్పతనం చెప్పుకుంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు వారికి పరీక్షగా మేరు పర్వతం ఉత్తర భాగంలో ఉన్న ఆనంద పర్వతాన్ని ఆదిశేషుని గట్టిగా చుట్టి పట్టుకోమని చెప్పి వాయుదేవుడిని ఆ పర్వతాన్ని తన బలముతో అక్కడి నుంచి కదిలించమని పరీక్ష పెడతాడు. ఆ పరీక్షకు సమస్త బ్రహ్మాండములో అల్లకల్లోలము నెలకొనగా చతుర్ముఖ బ్రహ్మ ఇంద్రాది దేవతలు కోరిక మేరకు ఆదిశేషు ఆనంద పర్వతం మీద తన పట్టు సడలించి పరీక్ష నుంచి విరమిస్తాడు. దాని ఫలితంగా ఆనంద పర్వతం వాయువు ప్రభావం వల్ల అక్కడి నుండి వెళ్ళి స్వర్ణముఖి నది ఒడ్డున పడుతుంది. ఇది తెలుసుకుని ఆదిశేషువు బాధపడతాడు. ఆ విషయాన్ని గ్రహించిన బ్రహ్మ ఆదిశేషువుని వెంకటాద్రిలో విలీనం చేస్తాడు. అక్కడ శ్రీ మహావిష్ణువు వెలుస్తాడని చెబుతాడు. ఆదిశేషువు వెంకటాద్రి పర్వతంలో విలీనమై ఆదిశేషువు పడగ భాగం శేషాద్రి మహావిష్ణువు వెలిశాడు. శేషువు మధ్య భాగము అహోబిలములో శ్రీ నరసింహమూర్తిగా, తోక భాగమైన శ్రీశైల క్షేత్రంలో మల్లికార్జున స్వామిగా వెలిశారు.